ఎన్నాళ్ళు ముసుగులో గుద్దులాట? మనం వెంటనే పెళ్లి చేసుకు తీరాల్సిందే.
పెళ్ళ పెళ్ళెందుకు? రోజు ఇలా సాగిపోతుంటే
అదే కుదరదు, పెళ్లి చేసుకు తీరాల్సిందే. ఆ మాటకొస్తే పెళ్లి అవ్వకుండా ఇక నన్ను నువ్వు కలుసుకోవడానికి కూడా వీల్లేదు.
కష్టమే. మన పెళ్ళి ఎవరు చేస్తారబ్బా?
ఎవరేమిటి, నీకు మీ నాన్న, నాకు మా అమ్మమ్మ.
అవునవును, నిన్న చేసిందిగా మీ మామ బంతి పూజ. మా నాన్న అడిగితే లాఠీ పూజ చేస్తాడు.
మరెట్లా మరి?
అదే మరి, ముందు కొయ్యా వెనక నెయ్యి. అసలు మన పెళ్లి అయ్యే జాతకం ఉందా లేదా?
ఉందో లేదో తీరిగ్గా ఆలోచించుకో, నేను పోతున్నాను.
సుందరి, సుందరి, అయ్యో మరి పెళ్ళగును అగదు, అగినిచో ఇట్లగు, ఎప్పుడగును ఎవరికి తెలియను.
ప్రశ్న చెప్తావా?
కూర్చోండి బాబు. ఏ చెప్పనయ్యా, నా చిలక చెబుతుంది. ఇదిగో మా దొడ్డ చిలకయ్యా మాటలు నచ్చింది. పెద్ద పెద్ద మంత్రులకి సినిమా యాక్టర్లకి చెప్పిందయ్యా.
నేను అంతకన్నా గొప్పవాడిని లేవయ్యా. జ్యోతిష్యం సరిగ్గా చెప్తే చిలకైనా పర్వాలేదు, పిలకైనా పర్వాలేదు. చెప్పించు.
ఓ పాలా కాస్త అక్కడ పెట్టి ప్రశ్న అడుగు బాబు.
అలాగే నాయన. నేను ఒక అందాల సుందరి వైజయంతిమాల ఆశా పరేఖ్ ముంతాజ్ బేగం తనూజ అలాంటి కన్నె పిల్లల్ని లవ్ చేశాను.
లవ్వుతో ఆగిపోయావా?
నేనాగిపోలేదు. ఆ సుందరిని వాళ్ళమ్మ మాపేసింది. నన్ను భీమారావు కోరమీసాలైన మా డాడీ లేడు, ఆయన నన్ను ఆపేశాడు. మా ఇద్దరిలో నువ్వు పండుతుందా పండదా, అది నా ప్రశ్న.
ఆహా, హా నా రామచిలక, నా పంచవన్న రామచిలక, బాబుగారికి ప్రశ్న చెప్పవే, జాబు తీయవే.
ఇవే
ఆహా, నీ మనసులోని కోరిక తప్పక తీరును. కానైతే అంతకు ముందు ఒక గండము కలదు, కనుక జాగ్రత్త.
గండమా? అదేంటయ్యా, నీటి గండమా, నోటి గండమా, కూటి గండమా?
అది చెప్పాలంటే చేతి చూడాలి బాబు.
ఎడం చెయ్యా కుడి చెయ్యా?
ఏ చెయ్యనా పర్వాలేదు, కానీ చేతికి పోవాలి.
అలాగా, ఎందుకైనా మంచిది, రెండు చేతులు చూడు.
ఆ తర్వాత ఇస్తాను, ముందు చేయది. ఏం చెయ్యండి, అష్టదరిద్రపు చెయ్యి.
వాట్, నేను అష్టదరిద్రున్నా? పోలీస్ ఆఫీసర్ కొడుకుని, ఎండ కన్నెరకుండా బతికిన వాడిని. ఇగో ఇప్పుడు నువ్వు ఈ జ్యోతిషం చెప్పినందుకు జైల్లో పెట్టి తందుడు.
అది కాదండి బాబు గారు, మీరు అదృష్టవంతులే. మీ అదృష్టం మీ చేతుల్లో లేదండి.
చేతుల్లో లేకపోతే కాళ్ళలో ఉంటుందా?
కరెక్ట్, అరికాల్లో అర్ధపద్మం ఉంది. ఏది కాలెత్తండి?
కాళ్ళు కూడా చూస్తావా?
అన్నీ చూస్తానండి. రూపాయలు అర్ధ రూపాయలు మిగిలిందిగా, అది కాళ్ళకి సరిపెట్టేస్తాను.
అలాగా, సరిపెట్టుకుంటా అంటే నాకేం పర్లేదు. చూడు
ఆ తెలిసింది బాబు గారు, తెలిసింది.
ఏంటి తెలిసింది నీ పిన్నకుడు పడుకోబెట్టి చూసి చెప్తున్నావు.
ఆ గండం మరణగండం.
అయ్య బాబాయ్, మరణగండమే, చచ్చేవాడికి పెళ్ళి ఎందుకు రో?
మరణగండం అంటే మీరు చావరండి, నా చిలకశాస్త్రం అబద్ధం కాదండి. మీరు ఒక కూనీ కేసులో ఇరుక్కుంటారు. మీరు ఎవరినైనా కూనీ చేయడము, మీ చేత ఎవరైనా చంపించడము మొత్తానికి జరుగుతుంది. మొత్తానికి ఒక కూని మర్డర్.
బాబాయ్ అంటే నేను జైలుకి పోతాను అన్నమాట.
జైల్లో పడండి, తప్పించుకుంటారు. తర్వాత పెళ్లి.
అంటే కూనీ జరిగిన తర్వాత పెళ్ళి అనమాట.
ఆ కూనీ తర్వాతే మీ పెళ్లి.
కూనీ తర్వాత నా పెళ్ళ, కూనీ తర్వాతే.
కూని తర్వాతే మీ పెళ్లి, కూని తర్వాతే మీ పెళ్లి, కూని తర్వాతే మీ పెళ్లి. ఎవరిని చేస్తాం అబ్బా? ఉన్నాడుగా ఉట్టట్టి భీమారావు, my father, నా అబ్బా. అన్నిటికీ అడ్డమే, అన్నిటికీ అడ్డమే. చంపేస్తే పోయా. My father, today is the last night to you. ఈ కేసు లాభం లేదు. కోరమీసాలు మిడిగుట్లును ఈయనతోటి పెట్టుకుంటే మనకంతే సంగతులు. మరి కూనీ చేయకపోతే పెళ్లి కాదన్నాడేవాడు. మరి ఎవరిని కూనీ చేస్తాం అబ్బా? మంచి కేసే దొరికింది, మూడు కాళ్ల ముసలమ్మ. అబ్బా ఛీ, ఆ నోరు చూడు, అకిస్ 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 కనిపిస్తుంది. కాంతమ్మ, కాంతమ్మ వస్తున్నా. డాడీ అటే తిరుగు, ఇది మర్డర్ కేసు. నువ్వు ఇన్వాల్వ్ అవ్వకూడదు, ఇన్వాల్వ్ అవ్వకూడదు. This my personal. Kanthamma, Kanthamma. పడుకున్నావా? సారీ సుందరి, నీకు చాలా కష్టం వచ్చింది. నేను ఎలా ఓదార్చాలో నాకు తెలియటం లేదు. ఊరుకో డార్లింగ్, ఊరుకో. ఆయం మూడింది, వెళ్ళిపోయింది. ఏం చెప్తుంది చెప్పు? కొంతమంది పుడుతుంటారు, కొంతమంది పోతుంటారు, మర్చిపోవాలి తప్పదు.
ఎలా మర్చిపోను రాజా? అవును, నువ్వెందుకు గడుస్తున్నావు రాజా? నేనంటే ఎంతో ప్రేమగా ఉండేది. అసలు నేను కనపడకపోతే క్షణం ఊరుకునేది కాదే.
అంతేలే, చచ్చిపోయిన వాళ్ళ జ్ఞాపకాలు అలాగే ఉంటాయిలే.
రాత్రి శుభ్రంగా తిని పడుకుంది, తెల్లారేసరికి ఎట్లా చచ్చిపోయిందో అర్థం కావడం లేదు రాజా.
ఏముంది, ఎవడో మెడకాయ ఇలా పితికేస్తుంటాడు.
అవునబ్బాయి, వాడ్యమ్మాడా ఏం పోయా కాలం వచ్చినా మరి కుక్కను చంపేశాడు.
కుక్కని చంపేశాడా?
ఆ వైకుంఠ ఏకాదశి కదా అని నేను కింద సాపేసి పడుకున్నాను. ఈ పిల్లదేమో ఆ మంచం మీద నా కుక్కను పడుకోబెట్టింది. వాడితో పండు పగల వాడికేం పోయే కాలం వచ్చి చంపాడు. మెడంతా ఉబ్బిపోయింది.
కుక్క కోసం అని వేడిచింది. అయితే సగం జోష్యం కరెక్ట్
అయిపోయిన దానికి ఏం చేస్తా, మా దిక్కు లేని సంసారం. ఇక నుంచి నా పిల్లదానికి నువ్వైనా కాస్త ఆసరాగా ఉండు బాబు. మొన్న నేనేదో కొట్టానని మనసులో పెట్టుకోకు. ఆ ఇంతకీ నువ్వెవరబ్బాయి?
ఉన్నాళ్లే, మీసాల భీమారావు అని మా నాన్న.
అలాగా? ఓరి నీకే మడా, నువ్వు నా మనవడవరా? భీమారావు మా అక్క కొడుకు. ఇంకేనాయనా మీ బాబుతో చెప్పి నేను ఆ మూడు ముళ్ళు ఏం చేస్తానుగా.
అయితే మిగతాది కూడా కరెక్ట్ అనమాట.
ఏమిటి
ఏం లేదు, మూడు ముళ్ళు వేయమంటాడా లేకపోతే నా ఒళ్ళు హోనం చేస్తాడో నా భయం.
ఏం చేస్తాడులే మహావాడు, ఓ పెద్ద బుద్ధిమంతుడు అయినట్టు. మేనస్ ఎట్లా వద్దంటాడు నేను చెప్తానుగా.
అలాగే మామగారు, మీరే మా పెళ్లి చేయించాలి.
ఇల్లు బాగానే కట్టించాడే మీ నాన్న.
మా నాన్న కట్టలేదు, మా తాతయ్య గారు కట్టారు. డెవలప్మెంట్స్ మాత్రం మా నాన్నగారు.
ఏరా భీమారావు?
ఎవరా ముసలమ్మా?
ముసలమ్మ ఈ కాంతలప్పుని మర్చిపోయేంతగా నీ నెత్తి మీదకి వచ్చేవరా కళ్ళు?
ఓ నువ్వా కాంతమ్మ పిన్ని? చాలా ఏళ్ళైంది కదా చూసి గుర్తుపట్టలేకపోయాను. ఆ ఏమిటిలా వచ్చావు?
నేనొచ్చానా? నీ కొడుకు తీసుకొచ్చాడు. ఇది నా మనవరాలు సుందరి కూతురు కూతురు. వీడు దీని వెంట పడ్డాడు.
సంగీతం ఏమిటో అయితే సంగీతం పాడతావు ఏమిటో రాస్కల్.
ఎందుకురా వాడి మీద ఎదురు పడతావు? నువ్వు మాత్రం నా కోడలు గుళ్ళో కదా పెళ్లి చేసుకున్నా.
సరిగా
ఆవు చెరువు మేస్తే దూడ గట్టును మేస్తుందా? వారసత్వం ఏం చేస్తా? కానీ నీ చేతులతోనే మీ ఇద్దరికి రెండు మూడు వేసేసాయి.
ప్రేమ పెళ్ళి అంటే మీకు కూడా ఇష్టం అనుకుంటారు మామగారు. చిన్నప్పుడు మీరు కూడా.
కొంత ఇద్దరు బాగా పెట్టండి. అలాగే.
సారీ, టైట్ ప్యాంటు ఏమనుకోద్దు.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తూ రాదు.
చిటపట చినుకులు పడుతూ ఉంటే చెల్లికాడే సరసన ఉంటే సరసన ఉంటే. వెళ్ళి పోలీస్ స్టేషన్ ఫోన్ చేయవే. పోలీస్ స్టేషన్కి ఎందుకే? పాపం బరబాబులో ఉన్నాడు. ఆ పనిష్మెంట్ ఏదో మనమే ఇద్దాం.
Good morning sir. Thank you very much madam. మీరు జన్మలో మర్చిపోలేను. Thank you all dear, thank you all dear. వేయండి లోపల.
ఏంటి గురువు ఆపావు?
ఈ రాత్రికి ఇక్కడే మకాం.
రోడ్డు మధ్యలోనా?
ఆ చెట్టు కింద.
అంటే ఈ రాత్రికి ఈ చెట్టు కింద పక్షం అనమాట. ఎక్కని
గెరిల్లా కాదురా, విలన్ గ్యాంగ్ మెంబర్ రా. లే
అలాగా?
Stand where you are. ముందు రివాల్వర్ దించండి. మిమ్మల్ని కాల్చటానికి కాదు నేను వచ్చింది.
Thanks. మీరెవరో తెలియదు కానీ సమయానికి వచ్చి కాపాడారు.
ఎవరో ఏంటి, మన ప్రాణాలు కాపాడిన దేవుడు అనుకో.
దేవుణ్ణి కాదు, దయ్యాన్ని కాదు, మీకు చాలా ముఖ్యమైన మిత్రుడు.
మిత్రుడా? మీ ముక్కు మొహం ఇప్పుడే చూసాం, మాకు తెలియకుండా మా మిత్రుడు ఎట్లా అవుతారు?